భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాలలో భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రతిభా పురస్కారాలు విద్యార్థులకు, యువతకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస మాట్లాడుతూ, భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో విద్యార్థులలో నైపుణ్యాన్ని ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు బీజేపీ జిల్లా పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
Vaishnavi Narayana K.
సమయంలో ప్రతిభా పురస్కారాలు తీసుకొని ప్రతి విద్యార్థిలో కూడా మీలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసేందుకు మీరు పదే పదే కృషి చేయాలి. ఆ రకంగా నిరంతరం పరిశ్రమించాలనేటువంటి ఒక సందేశం ఇచ్చేటువంటి ప్రయత్నమే ఇది. మరి ఇవాళ ఇచ్చేటువంటి పురస్కారాలకు అటల్జీ పేరు ఎందుకు పెట్టారు? మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. ఉపయోగపడేటువంటి ఒక సూక్తి ఉంది. ఈ దేశపు నిరుపేద దళిత ప్రజాకోటి హృదయాల నుండి స్రవించే రక్తంతో పెంచబడి విద్యాబుద్ధులు గడించిన ప్రతి ఒక్కరు దేశద్రోహి అని. అంటే ఈ దేశపు నిరుపేద దళిత ప్రజాకోటి హృదయాల నుండి స్రవించే రక్తంతో పెంచబడి విద్యాబుద్ధులు గడించి.